ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైతు రుణమాఫీ పైన సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్. ఈ తేదీన ముహూర్తం ఫిక్స్ చేశారు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ విషయాలన్నీ చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోవాలి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా చూస్తున్నారు, లైక్ చూడండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా ఎవరికి వచ్చినట్లయితే 2 నెలలు 3 పథకాలు 30,000 కోట్లు. ఇక రైతు భరోసా, రైతు రుణమాఫీ, రైతు బీమా పథకాలకు 2 నెలల్లో 30,000 కోట్లు అవసరమని ప్రభుత్వం అంచనా. ఆగస్టులోగా ఈ మేరకు రుణాలు తీసుకుంటేనే ఇక స్కీములు అమలు సాధ్యమని సమాచారం. బాండ్ల విక్రయం ద్వారా అప్పు తీసుకోవాలని నిర్ణయించింది. అయితే ఏప్రిల్ మేలో 8,246 కోట్లు సేకరించగా మరో 2,000 కోట్లు 3 రోజుల్లో తీసుకోనుంది. ఈ ఏడాది కోటాలో 30,000 కోట్లు అయితే ఆర్బీఐ అంగీకరిస్తుందనేది ప్రశ్నార్థకంగా మారింది. ఆగస్టు 15లోగా 2 లక్షలు రైతు రుణమాఫీకి ప్రభుత్వం పలు మార్గదర్శకాలు అన్వేషిస్తుంది. జూలై 15 నుంచి 50,000 లోపు, ఆ తర్వాత 75,000, 1,00,000 రూపాయలు ఇలా పెంచుతూ బ్యాంకులకు జమ చేసే విధానాన్ని పరిశీలిస్తుంది. రైతులు 70% మందికి లక్షలోపు రుణం ఉన్నట్లు అంచనా. తొలి దశ వీరికి రుణమాఫీ చేసి మిగిలిన వారికి ఆగస్టు 15లోగా జమ చేయాలనే అంశంపైన చర్చ సాగుతుంది. ఇక నిధుల లభ్యత స్పష్టతపై వచ్చాక అర్హులు గుర్తింపు అయితే ప్రక్రియ మొదలవుతుంది. రిజర్వ్ బ్యాంకు రుణాలను విషయంలో సంప్రదిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం అవసరమైతే సర్కారు భూములను తనఖా పెట్టాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది.